అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Avideshyamala. పొదుపు చేయడం ఎంత ఇంపార్టెంటో ఆ పొదుపు చేసిన డబ్బుని సరైన మార్గంలో మదుపు చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకు మదుపు చేయాలి అంటే ఈరోజు రూపాయి రూపాయి పోగు చేసి దాచిపెడుతున్నాం, అది మనకి రేపటి రోజున ఏదో ఒక అవసరానికి ఉపయోగపడాలి. అలా మనం చేయలేదు అంటే కనుక రేపటి రోజు ఇబ్బంది పడాలి. పొదుపు చేయడం వేరు, మదుపు చేయడం వేరు. పొదుపు చేయడం అంటే మనం ఏదో ఒక ప్రాసెస్లో అమౌంట్ని దాచిపెట్టి ఉంచుతాం. బట్ మనం దాచిపెట్టిన డబ్బు ఎంతో కొంత ఇంట్రెస్ట్ తోటో మన దగ్గరకు వస్తే కనుక ఆ అమౌంట్ అనేది మనకి చక్కగా ఫ్యూచర్లో ఉపయోగపడిద్ది. అలా కాకుండా ఎప్పటికప్పుడు చూసుకోకుండా లాంగ్ రన్ కోసం నేను చెప్తుంది ఈ మదుపు టెక్నిక్స్ అనేవి షార్ట్ టర్మ్కి కాదండి, లాంగ్ రన్ ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి మనకు ఒక అమౌంట్ కావాలి. దానికోసం ఇప్పటి నుంచి సరైన పద్ధతిలో ఏ విధంగా మనం Invest చేసుకోవాలి ఆ డబ్బును అని చెప్పేసి మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఎట్లా అయితే మనం డబ్బు అనేది ఇంక్రీజ్ అవ్వాలనుకుంటున్నామో ఎట్ the same time ఆ అమౌంట్ అనేది సేఫ్గా ఉండాలి అనుకుంటాం. బయట కొంచెం ప్రైవేట్ వాటిలో ఏం చెప్తారు, ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తారు అన్నట్టుగా చెప్తారు. బట్ అది ఎంతవరకు మనకు గ్యారంటీ ఉండదు ఆ అమౌంట్కి. అలా కాకుండా మనం సరైన పద్ధతిలో కనుక దాన్ని Invest చేసాము, దట్టు కూడా గవర్నమెంట్ సెక్టార్లో పెట్టాము అంటే ఇంట్రెస్ట్ తక్కువ వచ్చినా సరే ప్రైవేట్ దాంతో కంపేర్ చేసుకుంటే మనకంటూ సేఫ్టీగా ఉంటుంది అమౌంట్ అనేది ఎప్పటికైనా సరే. దానికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో ఆర్డీ, పీపీఎఫ్, ఎస్ఎస్వై ఇట్లా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అన్నిటి గురించి కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఉందండి. లాంగ్ రన్ కోసం మనం ఏ విధంగా డబ్బును అనేది సేవ్ చేయాలి అనే దానికోసం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు కానీ టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఆ విధంగా మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలి. అవే కాకుండా ఇంకా కొన్ని మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి. బట్ ఆ మ్యూచువల్ ఫండ్స్లో మనకి స్లైట్లీ రిస్క్ తీసుకుంటే కనుక కొంచెం మంచి అమౌంట్ వచ్చేలా ఉంది. మనకు కావాల్సిన అమౌంట్ అనేది మరీ లాస్ అవ్వకుండా కూడా కొంచెం స్లై స్లైట్గా రిస్క్ తీసుకుంటాము అనుకుంటే కనుక అదొకటి మ్యూచువల్ ఫండ్స్లో Invest చేసుకోవడం కూడా చాలా బెస్ట్ థింగ్. ఒక హౌస్ కొనాలి లేకపోతే ఇంకేదైనా కొనాలి అంటే ఇప్పుడు మనం ప్రతిసారి మనం చేసేది ఏంటి అంటే లోన్కి వెళ్ళిపోతున్నాం. హౌస్ కావచ్చు, కార్ లోను, ఏదైనా సరే లోన్కి వెళ్ళిపోతున్నాం. ఆ లోన్లు తీసుకొని నెల వాటిని ఇంట్రెస్ట్తో ఎప్పుడైతే కడుతున్నామో అదే అమౌంట్ని కొన్నాళ్ళ పాటు మనం పొదుపు చేసుకుంటే మనం ఇక్కడ కట్టే ఇంట్రెస్ట్లో సగం వరకు కూడా తగ్గిపోయిద్దండి. ఎందుకంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి హౌస్ కొనాలనుకునే వాళ్ళు at least twenty five lakhs అన్నా చేతిలో ఉంచుకోవాలి. అట్లా ఉంచుకొని హౌస్ లోన్కి వెళ్ళాలి. కానీ కంప్లీట్గా మనం బ్యాంక్ మీద డిపెండ్ అయిపోయాము అంటే ఒక ఇరవై సంవత్సరాల పాటు మనం ఇంట్రెస్ట్తో సహా ఆ అమౌంట్ని కడుతూనే ఉంటాము. కట్టినా సరే ఆ అమౌంట్ మాత్రం తీరదు. ట్వంటీ ఇయర్స్ అంటే మన లైఫ్ స్పాన్లో ఎంతో ఇంపార్టెంట్ వాల్యూ ఉండిద్ది, అంత అన్ని ఇయర్స్ కట్టాలి. అదే అట్లీస్ట్ మనం ఒక ఫైవ్ ఇయర్స్ ఎంతైతే మనం ఒక హౌస్ లోన్ తీసుకునే తీసుకోవాలి అనుకుంటున్నామో దానికి సంబంధించి ఈఎంఐ ఎంత పడిద్దో ఆ ఈఎంఐ అమౌంట్ని ఒక ఐదు సంవత్సరాలు దాచి ఉంచండి. మీకు హాఫ్ ఆఫ్ the amount అనేది సేవ్ చేసుకోగలుగుతారు ఇల్లు కట్టుకోవడానికి. అట్లా మీరు ఏది ఎక్కువ అప్పటికప్పుడే మనకి రిజల్ట్ రావాలంటే కష్టమండి. ఏదైనా సరే కొన్నాళ్ళ పాటు మనం దాని మీద Invest చేయగలగాలి. ఇప్పుడు బ్యాంకు లోన్లు ఇచ్చేస్తుంది అని చెప్పి గబగబా లోన్ తీసేసుకుంటాం, బట్ కట్టేటప్పుడు ఎంత లాస్ అవుతున్నాం ఇంట్రెస్ట్ రూపంలో అనేది ఆలోచించుకోవట్లేదు. ఇంకా దాని తర్వాత ఇన్ కేస్ మనకేదన్నా అవితే దాని తర్వాత అది ఎవరు కడతారో తెలియదు. అందుకని చెప్పే ఎప్పుడు లోన్కి వెళ్ళాలనుకున్నా సరే హాఫ్ అమౌంట్ మన దగ్గర ఉండాలి. కార్ లోన్ అయినా సరే ఒక టెన్ ల్యాక్స్ పెట్టి కార్ లోన్ తీసేసుకుంటారు, ఒక లక్ష రూపాయలు కడుతున్నాము, మిగిలింది మొత్తం ఈఎంఐ పెట్టేసుకుంటున్నాం. అప్పుడు ఎంత బర్డన్ పెరిగిపోతుంది అది ఏదైనా సరే అండి. అందుకని చెప్పేసి హాఫ్ అమౌంట్ మీ దగ్గర ఉండాల్సిందే. దాని తర్వాతే మిగిలిన అమౌంట్కి ఎప్పుడైనా సరే లోన్కి వెళ్ళండి. ఈరోజు డబ్బు ఉంది అని చెప్పేసి జాగ్రత్త చేసుకోకుండా సేవింగ్స్ చేసుకోలేదనుకోండి, జీవితాంతం ఏం ఏమవుతుంది? సేవింగ్స్ లేకపోతే రెంట్ హౌస్లో ఉండాల్సి వచ్చింది, లేకపోతే ఏదైనా కొనాలి అనుకుంటే కనుక కొనలేని పరిస్థితిలో ఉంటాం. ఈరోజు సేవ్ చేసుకొని దాన్ని సరిగ్గా Invest చేసుకుంటే రేపు ఒక మంచి లైఫ్ని మనం లీడ్ చేయగలుగుతాం. లేదు ఇవాళదేదో ఇవాళ చూసేసుకుందాం, రేపటి సంగతి ఎందుకు అనుకుంటారా, అది కూడా కొంచెం హ్యాపీగానే ఉంటుంది. బట్ మనం ఏంటి, మన నెక్స్ట్ మన జనరేషన్ వాళ్ళకి మనం ఏమి ఇచ్చాం, అట్లీస్ట్ ఒక హౌస్ అయినా ఇవ్వాలి కదా అని చెప్పి ఆలోచిస్తే అప్పుడు అది తప్పు అవుతుంది. మనం మనం హ్యాపీగా ఉండడం చూసుకుంటున్నాం కానీ రేపొద్దున మన పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించినట్టు ఉండదు దాంట్లో. ఆ విధంగా ఎప్పుడైనా సరే పొదుపు చేసిన డబ్బుల్ని సరైన పద్ధతిలో మదుపు చేయడానికి కూడా ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చిద్ది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.